గోల్డ్ రేట్ రేస్ కి బిగ్ బ్రేక్ పడబోతుంది అన్న సంకేతాలు వస్తున్నాయి. గ్లోబల్ మార్కెట్ లో 8 వారాల తరువాత బిగ్ ఫాల్ కనిపిస్తోంది. ఒక్క రోజులో బంగారం ధరలో 3% క్షీణత కనబడింది. 1,32,000 నుంచి 1,25,000కు పడిపోయింది 10 grams 24 carat gold rate. వెండి రేటు చూస్తే ఒక్క రోజులోనే ఏకంగా 8% క్షీణించింది. 1,70,000 నుంచి 1,53,000కు పడిపోయింది కేజీ వెండి ధర. రేపటి మార్కెట్లో ఈ ధరల ప్రభావం ఉండే అవకాశం కనిపిస్తోంది. 8-9 వారాల నుంచి గోల్డ్ మార్కెట్లో పెట్టుబడులు కాస్త తగ్గి ఇప్పుడు ఇన్వెస్టర్స్ ప్రాఫిట్ బుకింగ్ వైపుగా మళ్లారు. ఇది ఒక కారణమైతే, చైనాపై భరించలేని సుంకాలు విధిస్తాం అని గలమెత్తిన ట్రంప్ ఇప్పుడు స్వరాన్ని కాస్త సవరించడం, సామరస్యపూర్వక ధోరణిలో మాట్లాడడం ఈ ధరల పతనానికి మరొక కారణం. ఇటు అమెరికా రష్యా మధ్య కూడా కాస్త సఖ్యత పెరగడం, అంతర్జాతీయంగా ఉన్న యుద్ధ ఉద్రిక్తతలు నెమ్మదించడంతో గోల్డ్ రేట్ తగ్గక తప్పట్లేదు. గోల్డ్ను మించి రేట్ పర్సెంట్లో దూసుకుపోతున్న వెండి ఒక్కసారిగా 8% పడిపోవడం ఊహించిన పరిణామమే అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇప్పటికీ మార్కెట్లో అనిశ్చితి అలాగే కొనసాగుతోంది. సో వెండి బంగారం ధరల్లో మరింత కరెక్షన్స్ ఉండే అవకాశం ఉంది అన్నది మరొక వార్నింగ్. గోల్డ్ రేట్ రేస్ కి బిగ్ బ్రేక్ పడబోతుంది అనే సంకేతాలు ఇవి. గ్లోబల్ మార్కెట్ లో 8 వారాల తరువాత ఈ బిగ్ ఫాల్ కనబడింది. ఈ రోజు ధనత్రయోదశి సందర్భంగా రేట్లలో 3% క్షీణత కనిపించింది. దీంతో గోల్డ్ షాప్స్ అన్ని కూడా కిటకిటలాడిపోతున్నాయి. 1,32,000 నుంచి 1,25,000కు దిగువకు చేరింది గోల్డ్ రేట్. ఇక వెండి రేటు కూడా ఒక్క రోజులో ఏకంగా 8% క్షీణించింది. నిన్నటి వరకు 2 లక్షలు దాటి పరుగులు పెట్టిన వెండి ఈ రోజు 1,70,000 చిల్లరలో మనకి దొరుకుతోంది. ఇక రేపటి మార్కెట్లో ఈ ధరల ప్రభావం కూడా ఇలాగే ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇంకా ఫాల్ డౌన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. వేడుకలు ఏవైనా కూడా పసిడి కొనుగోలు అనేది భారతీయులకు ఆనవాయితీ అని చెప్పాలి. అందులోనూ ధనత్రయోదశికి బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తారు. ధనత్రయోదశి సందర్భంగా గోల్డ్ షాప్స్ అన్ని కూడా ఎక్కడ చూసినా కిటకిటలాడిపోతున్నాయి. ఈ ధన్తెరస్ వేళ బంగారం, వెండి వంటి లోహాల్ని కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. దీంతో గోల్డ్, సిల్వర్ జ్యువెలరీ షాప్స్ అన్ని కళకళలాడుతున్నాయి. దేశవ్యాప్తంగా చూసినట్లయితే ధనత్రయోదశి సేల్స్ చాలా బాగా జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. గోల్డ్ షాప్స్ అన్ని కూడా కొనుగోలుదారులతో కిక్కిరిసిపోయి ఒక సందడి వాతావరణం కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా గోల్డ్ షాప్ల దగ్గర రష్ కనిపిస్తోంది. సెంటిమెంట్ తో గోల్డ్, సిల్వర్ ఆర్నమెంట్స్ కొనుగోలు చేస్తున్నారు. దాదాపు 5 రోజుల పాటు ఈ ధన్తేరాస్ సేల్స్ ఇలాగే సాగనున్నాయంటున్నారు వ్యాపారులు.